నిన్న తిరణాల బొమ్మలు కొన్నారు, ఈరోజు మట్టిలో ఆడుకుంటున్నారు.
ఆడుకొస్తున్నాం. ఈ ట్రాక్టర్ తోటి దీంట్లో వేస్తున్నాం.
అర్ణ, ఏం చేస్తున్నావు నువ్వు?
చూడు
మొత్తం చేస్తున్నామా?
ఆ?
మొత్తం చేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
వంట వంట
వత్తా చేస్తున్నావు? వత్తా. ఏ నువ్వు పక్కకెళ్ళు, ఇట్టెళ్ళు, అటు సైడ్కి వెళ్ళు, అటు సైడ్కి వెళ్ళు. ఏం కూర అర్ణ?
చెప్పండి కోయమ్మా.
చెప్పడా?
ఏంటి మమ్మ మత్త పోసుకుంది.
చప్పుడు కూడా మర్చి పోసుకుందా? ఆయనకి భయం లేదే?
అంటే కక్కు వచ్చేస్తుంది.
నిన్ను కూడా
ఉమ్.
రబ్బర్ లేదు, నీ మమ్మకు రబ్బర్ లేదమ్మా.
ఉమ్. లబ్బ.
అయ్యా నీ మమ్మ రబ్బర్ అది
ఆడ పడిపోయింది.
చాలా పడిపోయిందా అమ్మా?
అది ఆడ ఆడ
దర్శనం పరపు తీసేసిన దర్శనం పడేసిన అడియా.
నామా నేను కాదా నామ
ఈరోజు వంట చేస్తున్నావా?
ఏందమ్మా నీ మమ్మ చుట్టు లేదు,
ఏ.
మమ్మ రబ్బర్ ఉంది ఆరు పడేసినాయమ్మా.
మళ్ళీ ఇస్తాలే.
అని ఇస్తున్నావా?
ఉమ్.
తాత చెప్పావో నీ చిట్టు చిట్టు అవుతున్నారు.
నన్ను ఎందుకు కొట్టేస్తావా? చెత్త చెత్త.
తాతనే నామ కొడుతుంది.
ఏ వంట చేస్తున్నావా?
పచ్చడి
పచ్చడి
పచ్చడా? ఏమి
ఏమి నీ మమ్మ కక్కుతుందమ్మా అనుకునే పాట పెట్టా. ఇదిగో
పచ్చడి ఇంకేంది నంచుకనా? టిఫిన్ ఏం చేస్తున్నావా?
చిత్తిని.
చట్నీ? ఏంది చట్నీతో తినేస్తారా?
అవును.
ఇప్పుడు తాత వస్తున్నారమ్మా.
ఏ.
ఇప్పుడు తాత
మట్టి అక్కడ పోయి బాకు, అక్కడే ఆడుకో.
నీడే పోసా.
అమ్మయ్య
ఆ, చెప్పు.
మేము వచ్చి చేసాము.
ఉమ్. ఉమ్.
ఇంకా వంట ఆపొస్తాడు.
వంట చేసావా?
ఎక్కు తీయాలమ్మా.
ఇంకా చేయలా?
హలో, చెప్పండి.
ఉమ్.
ఓకే సార్, ఈరోజు రాలేను సార్.
అయ్యా అయ్యా ఓయ్ ఓయ్ బాయ్ బాయ్.
తిరునాళ్ళకి వెళ్ళాను సార్, రేపు రాలేను సార్.
అమ్మా అమ్మా
ఉమ్.
అప్పుడు రోజు నేను తిరునాళ్ళకి రా తిరునాళ్ళకి పోయాను సార్, రాలేను, అందుకు రాలేదు.
మోదీలా.
ఈరోజు రాలేను సార్, ఆడుకొస్తున్నాను.
ఓకే సార్, రేపు వచ్చేస్తాను రేపు సార్. ఈరోజు రేపు ఒకటి సెలవు ఇవ్వండి సార్, రేపు వచ్చేస్తా. రేపు అప్పుడు వచ్చేస్తాను సార్. సార్ ప్లీజ్ సార్, రేపు ఒకటే సెలవు సార్. రేపు ఒకటే సెలవు ఇవ్వండి సార్, వచ్చేస్తా రేపే. రేపు రేపు అప్పుడు వచ్చేస్తా ప్లీజ్ సార్. మా చెల్లి ఒప్పుకోదు. దానికి వాటర్ వాటర్ కావాలంటే నేనే ఇవ్వాలి. అట్టే అట్టే ఆంటీతో వచ్చి నేను నేనే నేనే చేపియాలి ఫోన్ కూడా.
ఏ గ్యాస్ వెలిగించావా? అబ్బో,
అమ్మా వద్ద అయిందమ్మా.
అన్నం పెట్టాలంటే నేనే పెట్టాలి.
వంట అయిందా?
ఇక్కడ చిత్ర అవ్వలేదమ్మా.
చట్నీ అవలా?
ఆహా, కూర అయిందమ్మా.
కూర అయిందా?
సార్ సార్ ప్లీజ్ సార్, రేపు ఒక్కటే సెలవు ఇవ్వండి సార్, అప్పుడు రోజు వస్తారా ప్లీజ్ సార్.
ఏం కూర?
కూర
అదే ఏం కూర?
Okay sir.
ఇప్పుడే
సార్ మిస్టర్ చెప్పు.
ఇప్పుడే వచ్చి చేస్తున్నాను.
సార్ సార్
ఏలేమ్మా
వంట చేస్తున్నావమ్మా?
ఓకే ఓకే
ఏం కూర చేస్తున్నావు?
చప్పటి కోళ్ళు
సార్
చప్పడకూర. చప్పడకూర
చెప్పండి.
మా పాపకు చప్పడకూర అంటే పచ్చడి అర్థము.
మా వేరే ఆపై
అవును. ఏమి ఎందుకు ఆపేయాలా?
ఎందుకనే నేను చూపించలేదు.
నువ్వు నిన్ను వీడియో తీయమంటున్నారు అందరూ,
అన్న
నిన్ను కూడా.
అడియా అడియా, ఓయ్ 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 ఓయ్
తీయచ్చునే ఆటేస్తున్నాను ఫోన్లోకి.
అది పిలుస్తుంది కదా.
ఓయ్ ఓయ్
ఏందే
అడియా వంట చెయ్యి ఇతనే
వండియాలా అలీకా సరి వస్తున్నాను.
ఏ నేను వంట చేస్తున్నా.
సరే నీకు చికెన్ చేసి పెడతా, ఓకేనా? చికెన్ చేసి పెడతా.
జిట్టు నువ్వు పక్కరా, పాప కనిపించలే, ఆ సైడ్ కూర్చో,
లే అన్న ఆడ కూర్చో, ఇక్కడ కూర్చోసుకో. నేను కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నా.
అడియా అది అడియా అడియా అది
చికెన్ చేస్తున్నాను నీకు. ఇదా తీసుకో. బొమ్మ అయినా తీయదు ఆడొచ్చి.
ఏ అన్న బాయ్ చెప్పు,
బాయ్
బాయ్.
Welcome.
ఇంక డైలీ వీడియో తీస్తాను చెప్పు.
డైలీ వీడియో తీస్తాం.
అర్ణ చెప్పు, డైలీ వీడియో తీస్తానని చెప్పు.
డైలీ వీడియో చేస్తున్నాలే
ఇన్ని రోజులు తీయలేదని సారీ.
చూడండి.
లైక్ చేయండి, లైక్ చేయండి,
లైక్ చేయండి,
నేను నేను చెప్పొద్దా? లైక్ చేయండి,
ఇద్దరు
సబ్స్క్రైబ్
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
అంతే.